మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, జగిత్యాల, నిర్మల్ జిల్లాలలో వర్షపాతం ఎక్కువ ఉన్నందున దీనికి గోదావరి నదికి వరద రావడం జరుగుతుంది. ఈ గోదావరి నది నది ఈ వర్షపాతం అంతా శ్రీరామ్ సాగర్ కింద ఉండడం వలన ఎల్లంపల్లి రిజర్వాయర్కు చేరుకుంది ఈ నీరంతా. ఈ నీరు చేరుకోవడం వల్ల ఎల్లంపల్లి రిజర్వాయర్కు జలకల శోభించింది. వన్ ఇరవై టీఎంసీలకు గాను సుమారుగా పద్దెనిమిది టీఎంసీల వాటర్ అనేది ఎల్లంపల్లి రిజర్వాయర్లో స్టోర్ అయ్యింది. ఇక్కడ పంపులు స్టార్ట్ చేస్తే కాళేశ్వరంలోని నందిమేడారం, అనంతసాగర్, రంగనాయక సాగర్, ఇలా మిడ్ మానేరు ఇట్లా అన్నిటికీ నీళ్లు సప్లై చేసే అవకాశం ఉంది. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని వీలైనంత తొందరగా నందిమేడారం పంపులను ఆన్ చేయాలి. ఎల్లంపల్లి నుంచి వాటర్ను లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. వీలైనంత తొందరగా లిఫ్ట్ చేసి కాళేశ్వరం టేల్ పాండ్ని కంప్లీట్ చేసుకుంటా రైతులకు సాగునీరు అందియాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. వీలైనంత తొందరగా ఈ మోటార్లు ఆన్ చేయడం వలన, నందిమేడారం పంపులు ఆన్ చేయడం వలన నందిమేడారం సాగర్ నిండుతుంది, గాయత్రి ఆ రిజర్వాయర్ నిండిన తర్వాత అక్కడి నుంచి కొండపోచమ్మ వరకు నీరు తరలించే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని వేగవంతంగా చేయాలని అధికారులకు, అలాగే సీఎంకు, రాష్ట్రం మీద నిబద్ధత లేని కాంగ్రెస్ పార్టీ నాయకులకు సూచనాభిప్రాయంగా తెలియజేయడం జరుగుతుంది.